దేశంలో నిరంకుశత్వంతో ఎమర్జెన్సీని విధించి నియంతృత్వ పోకడలు అవలంబించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాజ్యాంగం గురించి మాట్లాడటం చూస్తుంటే ఆశ్చర్యమేస్తుందని CH. విద్యాసాగర్ రావు అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో అఖిల భారత విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో దేశంలో ఎమర్జెన్సీ విధించి యాభై సంవత్సరాలు పూర్తవుతున్న వేళ ఎమర్జెన్సీ చీకటి రోజులు అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. భారతదేశ డిఎన్ఏలో ఉండేది లౌకికతత్వం కాదు, సౌభ్రాతృత్వమని విద్యాసాగర్ రావు ఈ సందర్భంగా తెలియజేశారు. దేశంలో ఎమర్జెన్సీ విధించి అనేక రాజ్యాంగ సవరణలకు ఆజ్యం పోసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇందిరాగాంధీ హయాంలో చేసిన రాజ్యాంగ సవరణలు మర్చిపోయి రాహుల్ గాంధీ రాజ్యాంగ పరిరక్షణ గురించి మాట్లాడడం విడ్డూరమని అన్నారు.
భారతదేశంలో అత్యవసర పరిస్థితి విధించి యాభై సంవత్సరాలు నిండుతున్నాయి. అటువంటి పరిస్థితి మళ్ళీ ఉండడానికి వీల్లేదని అప్పటి ప్రజలు ఓటింగ్లో పాల్గొని ఆ ప్రభుత్వాన్ని మరి ఓడించడం జరిగింది. అప్పటి నుంచి మళ్ళీ అటువంటి భయంకరమైనటువంటి వాతావరణం భారతదేశానికి రాదు అనేటువంటి నమ్మకంతో ప్రజలు ఉన్నారు. ప్రతిపక్ష నాయకులు మళ్ళీ రాజ్యాంగాన్ని చూపెడుతూ మళ్ళీ అదే పరిస్థితి ఉంది ఇన్ని సంవత్సరాలు పది సంవత్సరాలని ఎమర్జెన్సీని మళ్ళీ గుర్తు చేస్తున్నారు ప్రజలకు. కాబట్టి భారత ప్రజలందరూ కూడా అప్పటి పరిస్థితులను వివరంగా తెలుసుకుని భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా చూస్తామనేటువంటి కృత నిశ్చయానికి రావాల్సినటువంటి అవసరం ఉందని మా యొక్క విజ్ఞప్తి.